టచ్లో 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నన్ను సంప్రదించారు. లోక్సభ ఎన్నికల తర్వాత అసెంబ్లీ రద్దు అవుతుందట. మరి ప్రధాని మోడీ ఓ దుర్మార్గుడు, బిఎల్ సంతోష్కు నోటీసులు పంపినాం, అందుకే ప్రతీకార చర్యగా కవిత అరెస్ట్ అంటూ ఫస్ట్ టైం నోరిప్పిండయా. ఫస్ట్ టైం బిడ్డే అరెస్ట్ గురించి నోరిప్పిండు తప్ప అందులో కూడా మళ్ళీ ఏంది, బిఎల్ సంతోష్కు నోటీసులు పంపినాం కాబట్టే ప్రతీకార చర్యగా మా కూతురుని అరెస్ట్ చేసిర్రు అంటున్నాడు. కానీ మరి నా కూతురు ఇన్వాల్వ్మెంట్ అయింది ఆ లిక్కర్ స్కామ్లో ఉందని చెప్తలే. తొందరపడి ఎవరు పార్టీ మారొద్దు, పోయినోళ్ళే తిరిగి వస్తామంటున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అంటూ ఏమన్నాడు చూడురిగా. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన నేతలు ఇప్పుడు బాధపడుతున్నారు. అధికారంలో ఉన్నదని వెళ్తే ఇక్కడంతా bjp కథ నడుస్తున్నదని ఓ నాయకుడు నాతో వాపోయాడు. bjp కథ అంటే ఏంటిదో చెప్పాలి మరి. అంటే bjp లో ఏం జరుగుతుంది, bjp కథ అంటే ఏంటిది, కేసీఆర్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది 20 మంది ఎమ్మెల్యేలను తీసుకొని రావాలా సార్, ఎవడో ఒక సన్నాసి అన్నాడట అని ఓ సీనియర్ కీలక నేత, వాడో సీనియర్ నేత, నువ్వు ఆడో కీలక నేత, నువ్వో సన్నాసివి, మీ ఇద్దరు కలిసి ముచ్చట పెట్టిరు. 20 మంది ఎమ్మెల్యేలను తీసుకొని రావాలన్నా సార్ అన్నాడు కీలక నేత. ఇప్పుడే వద్దని వారించా, ఎందుకు బాధ అవుతుందా, నొప్పి అవుతుందా? ఇప్పుడు వస్తే ఏమవుతుంది మరి? ఇప్పుడు వస్తే మీరే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ కూడా మీరే గెలుస్తారు కదా, ఇప్పుడు వస్తే ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవచ్చు కదా, అవకాశం ఉంటుంది కదా, మరి ముందే రావాల్సిందే, తర్వాత ఎందుకు మరి? కాలు నడవస్తలేదనా, కాలు మంచిగా నడవచ్చినాక మళ్ళీ చేర్చుకుంటావా అని పబ్లిక్ అడుగుతూ ఉన్నారు. అని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంచలన ప్రకటన. సంచలనం లేదు, ఏం లేదు, అంతా అవుతుంది, అంతా బ్లఫ్, పెద్ద బ్లఫ్ మాస్టర్ తయారైపోయింది. ఇక ఇప్పటిదాకా చెప్పిన నమ్మిరు కదా, ఇదోటి చెప్తే నమ్ముతారు ఇక అని చెప్పి ఒకటి మన మీద వాడేస్తాడు అంతే ఒకటి. ఇక తెలంగాణ భవన్లో గురువారం నిర్వహించిన పార్టీ సమీక్షా సమావేశంలో కేసీఆర్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల తర్వాత అసెంబ్లీ రద్దయిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నారు. bjp జాతీయ సంస్థాగత ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్కు నోటీసులు పంపినందుకు ప్రతీకార చర్యగా కవితను అరెస్టు చేశారంటూ ప్రతీకార చర్యనేనట. కానీ అస్సలు కొంచెమన్న సిగ్గు కానీ బుద్ధి కానీ, అరే నాకు ఇట్లా అన్నారు, నాకు ఏంది నా పరిస్థితి, నా బిడ్డ పోయి జైల్లో ఉన్నది, రేపు నేను కూడా ఫోన్ ట్యాపింగ్లో జైలుకి పోతా అన్న భయము లేదు, భక్తి లేదు, ఏమీ లేదు. ఓట్లేసిన మనల్నే తప్పు పడుతున్నారు మళ్ళా. ఇంకా ఇగో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన నేతలు బాధపడుతున్నారు. ఎవడు అసలు బాధపడేటోడు? ఇప్పటికిప్పుడు బాధపడేటోడు ఎవడు మరి? ఎందుకు ఇప్పుడు కడియం శ్రీహరి పోయిండు, ఎమ్మెల్యేలే ముగ్గురే కదా, కడియం శ్రీహరి ఒకటి, దానం నాగేందర్ ఒకటి, తెల్లం వెంకట్రావు ఒకటి. మరి ఎవడు ఇప్పుడు బాధపడుతుంది? ఇలా కూతురికి టికెట్ ఇచ్చే ఎంపీగా, అక్కడ దానం నాగేందర్కే డైరెక్ట్గా సికింద్రాబాద్ ఎంపీగా అవకాశం ఇచ్చే, ఈ రెండు జరగంగా మూడోది మరి ఖమ్మం ఎమ్మెల్యే చేరి కూడా ఒక 10 రోజులు కాలేదు, మరి ఆయనకి ఇట్లా ఏమైనా చెప్తున్నాడా? మరి ఏంది పరిస్థితి? 20 మంది ఎమ్మెల్యేలను తీసుకొని రావాలా సార్? అబ్బో ఎవడో వీడు మంచోడు, వీడు 20 కాదు 60 మందిని తీసుకొస్తా సార్, రేవంత్ రెడ్డి కూడా వస్తా అన్నాడని చెప్తే అయిపోతుండే కదా. ఆ శుంఠ ఎవడు అధికారం ఉందని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే ఇక్కడంతా bjp శుంఠాన్ని ఎందుకంటున్నామంటే ఈ సోయిలేని మాటలే అవసరం లేదు. ఇప్పుడు తీసుకొని రావాలన్నా తీసుకొని పోవాలన్నా గతంలో bjp కూడా చెప్పేది ఇట్లా, రఘునందన్ రావు, అరవింద్, సంజయ్ వాళ్ళు కూడా చెప్పేటోళ్ళు, మాతో 10 మంది టచ్లూరు, మాకు 20 మంది టచ్లూరు అని ఇట్లా లేనిపోని అభూత కల్పనలు కల్పించేటోళ్ళు. అది అయిందా మరి? గతంలో అయిందా, జరిగిందా? అట్లా లేనిపోని కన్ఫ్యూజన్లు క్రియేట్ చేసి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలి, వేరే వాటి మీద దృష్టి పోవద్దిగా. అసలు ఏమై మీరు ఇచ్చిన హామీలు, ఏమై మీరు చేస్తాన పనులు అని చెప్పి అడగద్దిగా పబ్లిక్. ఎంతసేపు గిన్నెనే కొట్టుకొని సావాలి. మీడియా కూడా అంతే అయిపోయింది, మీడియా కూడా దీని చుట్టే. మరి ఇంకేమైనా సమస్యలు ఉంటే ఎట్లా మాట్లాడదాం, ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే ఎట్లా మాట్లాడదాం అంటే కొంతమంది మర్చిపోయినరు, వేరే వేరే విషయాలు మాట్లాడడం. ఇక తనతో సుమారు 20 నుంచి 30 మంది ఇదో లెక్క టచ్లో ఉన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అని బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్లో టీం వర్క్ లేదు, స్థిరత్వం లేదని సీఎం రేవంత్ రెడ్డి అసమర్థతతో కాంగ్రెస్లో గందరగోళ పరిస్థితులు ఉన్నాయని, లోక్సభ ఎన్నికల తర్వాత అసెంబ్లీ రద్దయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అన్నారు. రేవంత్ bjpలోకి వెళ్ళినా ఆయన వెంట వెళ్లేందుకు మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్లేందుకు సిద్ధంగా లేరని స్పష్టం చేశారు. రాష్ట్రంలో భవిష్యత్తు బీఆర్ఎస్దే, రాబోయే ఎన్నికల్లో గెలుపు కూడా మనదే అని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై 3 నెలల్లోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని వెల్లడించారంటూ, ఇగో తీవ్ర వ్యతిరేకత అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లా ఒకవేళ ప్రజలు ఇచ్చే తీర్పు, ప్రజలు వేసే ఓట్లను బట్టి కొంత రెఫరెండంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, చూడొచ్చు కాంగ్రెస్కి. వీళ్ళు చెప్తే సరిపోదు అది. రాబోయే ఎన్నికల్లో గెలుపు కూడా మనదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై 3 నెలల వ్యతిరేకత వచ్చిందని తెలంగాణ భవన్లో గురువారం పార్టీ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ 104 మంది ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు bjp యత్నించిందని, మనం అప్రమత్తమై అందులో భాగస్వాములు అయిన స్వామీజీల కుట్రలను, స్వామీజీ లేదేం లేదు అంతుతుంది, అది కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు కూడా బయటకు వస్తుంది, దాన్ని విచారణ చేయాల్సిందే డెఫినెట్గా. అప్పుడు ఈయన పెద్ద పెద్ద మాటలు చెప్పిండు, సీడీలు పంపిండు, మొత్తం దేశంలో ఉన్న ప్రతి వ్యవస్థకు ప్రతి సంస్థకు డివిడీలు సీడీలు పంపి ఇగో వీళ్ళు చేసిర్రంటే అలా పైసలు దొరకలే, అక్కడ ఏమీ దొరకలే, కనీసం పార్టీ మారమని కూడా మాట్లాడిన మాటలు కాదు, అక్కడ ఉన్నాయల్లా వేరే రకమైనటువంటి చర్చలను పట్టుకొని మమ్మల్ని ఖచ్చితంగా లాగడానికి ప్రయత్నం చేసింది bjp అని చెప్పి చెప్పారు. మరి ఆనిముత్యాలే కదా వాళ్ళు, ఆ నలుగురు ఆనిముత్యాలే కదా, బీరం హర్షవర్ధన్ రెడ్డి, పైలట్ రోహిత్ రెడ్డి, మన గువ్వల బాలరాజు, ఇంకో ఆయన ఉండే. మరి ఈ నలుగురు ఎందుకు మళ్ళీ గెలిపించకపోయారు? మళ్ళీ ఎందుకు గెలిపించలేదు పబ్లిక్? అక్కడి ప్రజలు వీళ్ళు కడిగిన ముత్యాలైతే వీళ్ళు ఒక bjp కొనడానికి ప్రయత్నం చేసినా కూడా అమ్ముడు పోలేదంటే వీళ్ళు మొగోళ్ళు రాబోయ్, వీళ్ళంతా హీరోలు లేరు అని చెప్పి కేసీఆర్ చెప్పినట్టుగా ప్రజలు కూడా అనుకోవాలి కదా. మరి కాదని తెలుసు, వీళ్ళంతా సుంటలని తెలుసు, ఈ పనికిరాని చెత్త ఈడున్న ఒకటే అవతలున్న ఒకటే అనుకుర్రు, బయటకెళ్ళి వచ్చినోడే కదా వీళ్ళిద్దరు ఎట్లయినా అనుకొని ఆ నలుగురు ఎమ్మెల్యేలను మళ్ళీ గెలిపించిన పాపన పోలే. నలుగురు ఎమ్మెల్యేలను కనీసం దగ్గర కూడా రానిలేదు ఈసారి ప్రజలు. అది పరిస్థితి.
అయితే ప్రధాని మోదీ దుర్మార్గుడు, నువ్వు చాలా మంచోడివి. తెలంగాణలో 64 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని bjp బతకనిస్తుందా? రేవంత్ bjpలోకి వెళ్ళినా వెళ్లకున్నా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చీల్చేందుకు bjp ఖచ్చితంగా యత్నిస్తుందని మండిపడ్డారు. టచ్లో ఉన్నది వీళ్ళతోనని చెప్తారు, మళ్ళీ bjp చీల్స్తుందని చెప్తారు. ఈ సోయిలేని మాటలకి ఇంకా మరి జెఫర్సన్ ఏమన్నా గుర్తొచ్చిండేమో, రాజ్యాంగాన్ని రాసిండు కదా, అమెరికా రాజ్యాంగాన్ని రాసిన జెఫర్సన్ గుర్తుందా? జెఫర్సన్ అనేట ఆయన రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగం రాసిన ఆయన గురించి మనకు ఒకసారి చెప్పిండు పెద్ద మనిషి అసెంబ్లీలో ఆ జెఫర్సన్ గురించి. జెఫర్సన్ అంటే ఏంటో తెలుసు కదా, రాసినోడు కాదు, రాత్రి వేసుకునేది అది టానిక్. అది ఆ టానిక్ ఏమైనా గుర్తొచ్చిందేమో మరి. వెళ్లకుండా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చీల్చేందుకు bjp ప్రయత్నిస్తారని చెప్తా ఉన్నాడు. తిరిగి వస్తామంటున్నారు, కాంగ్రెస్లోకి వెళ్ళిన వారు తిరిగి వస్తామంటున్నారని పార్టీ నేతలు తొందరపడి వెళ్ళిపోయి ఇబ్బంది పడొద్దని సూచించారు. ఉద్యమ కాలం నాటి కేసీఆర్ను మళ్లీ చూస్తారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత వల్ల సాగునీరు, తాగునీరు, కరెంటు ప్రజలకు అందించలేకపోతుందన్నారు. బీఆర్ఎస్ నేతలు క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకు వెళ్ళి వారి కష్టాలను అడిగి తెలుసుకోవాలన్నారు. 10 ఏళ్ళు అధికారంలో ఉంటే తెలుసుకోని సన్నాసులు ఇప్పుడు పోయి ప్రజల కష్టాలు తెలుసుకుంటే ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు, మిమ్మల్ని నమ్ముతారు. ఇంకా మిమ్మల్ని అద్దనే కదా బొందబెట్టింది. కక్షతోనే కవిత అరెస్టు అంతే, తప్పేం లేదు. కవిత అస్సలు తప్పులేదు. నిజంగా కడిగిన ముత్యము, కడిగిన నిప్పు మొన్న చూసినాం కూడా, ఉన్న కలర్ కూడా వెళ్ళిపోయింది, అంత బాగా కడిగారు ఆ ముత్యాన్ని, అంత మంచిగా కడిగారు పోలీసులు, సిబిఐ, ఈడీ. కూలదోయాలను bjp పన్నిన కుట్రలను భగ్నం చేసి కుట్రదారులను వలవేసి పట్టుకున్నామని కేసీఆర్ తెలిపారు. bjp జాతీయ సంస్థాగత ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ వంటి కరడుగట్టిన ఆర్ఎస్ఎస్ bjp నేత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలో భాగస్వామిగా ఉన్నాడని, ఆయన్ను అరెస్టు చేసేందుకు తెలంగాణ పోలీసులు ఆయన ఆఫీస్ దాకా వెళ్లారన్నారు. దీంతో bjp బీఆర్ఎస్పై కక్ష పెంచుకుందన్నారు. బిఎల్ సంతోష్కు నోటీసులు పంపినందుకు ప్రతీకారంగా అక్రమ కేసు బనాయించి కవితను అరెస్టు చేసి, అక్రమ కేసు అది, అక్రమ కేసు అని ఈయన చెప్తాడు. అక్రమ కేసు అయితే ఈడీ ఆ సిబిఐని కోర్టు ప్రశ్నించేది కదా, మరి సాక్ష్యాధారాలు లేవు, మీరు ఎందుకు పట్టుకొచ్చిరావని నన్ను కోర్టు అడగకపోతుండా? అరెస్టు మీద అరెస్ట్ అవుతుంది, రిమాండ్ మీద రిమాండ్ తీసుకుంటారు, సాధ్యమవుతుందా ఇది? ఇక బిఎల్ సంతోష్కి నోటీసులు పంపినందుకే ఇట్లా చేస్తారని మనం కేసు పెట్టకపోయి ఉంటే కవిత అరెస్టు ఉండేది. అసలు ఒకవేళ బిఎల్ సంతోష్ని కనుక మనం కేసు పెట్టకపోయి ఉంటే మన కవిత అరెస్టే కాకపోయేదని చెప్తా ఉన్నాడు కేసీఆర్. కాంగ్రెస్ ఎందుకు మౌనం? రాష్ట్రం రాజకీయ అస్థిరతకు లోను కాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ బలంగా ఉండాలన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో 3 పిల్లర్లు కుంగిపోతే మొత్తం ప్రాజెక్టే కూలిపోయిందని, 3 పిల్లర్లు కూలిపోతే ప్రాబ్లం రాదా? ఇబ్బందులు రావా? ఈ 3 పెరగవా? ఆ 3 కూడా ఎందుకు కుంగిపోవాలి మరి? మిగిలినవి కుంగిపోవని గ్యారంటీ నువ్వు రాసిస్తావా?
అబద్ధాలు కట్టుకథలతో ప్రజలు నిన్నాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. అట్లాంటప్పుడు ఇప్పుడు ఎల్ఎన్టీ కంపెనీ మళ్ళీ ఎందుకు తీసుకొని చేస్తూ ఉంది అది రిపేర్? మరి రిపేర్ చేయకుండా 3 పిల్లర్లు అట్లే ఉంచి నీళ్ళు పంపించేది ఉండే. కేసీఆర్ మరి రీడిజైన్ చేస్తాడు కదా, కేసీఆర్తో రీడిజైన్ చేయించి మళ్ళీ నీళ్ళు అట్లే నింపేది ఉండే మరి ఆ ప్రాజెక్టులో మేడిగడ్డల. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందన్నారు. ప్రాజెక్టులను మెయింటెనెన్స్ చేయకపోవడంతోనే రాష్ట్రంలో సాగు తాగునీటి కొరత ఏర్పడిందన్నారు. మేడిగడ్డ వద్ద కాఫర్ డ్యాం నిర్మించాలని నిర్ణయించడం బీఆర్ఎస్ సాధించిన విజయం అన్నారు అంటూ అది కూడా కాంగ్రెస్ చేసే పని కూడా బీఆర్ఎస్ చెప్తేనే చేసిరట, లేకపోతే వాళ్ళకి అసలు అది ఆలోచన లేదట. లీగల్ సెల్కు నిధుల కేటాయింపు, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కార్యకర్తలను అక్రమ అరెస్టులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఇప్పటికే పలు చోట్ల ఇలాంటి సంఘటనలను పార్టీ శ్రేణులు తిప్పికొట్టాయని కేసీఆర్ అన్నారు. అక్రమ కేసులు బనాయించి కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీయాలనుకున్న కాంగ్రెస్ పార్టీపై పోరాడేందుకు లీగల్ సెల్ను ఇప్పటికే పటిష్టం చేశామన్నారు. 10 కోట్లను బీఆర్ఎస్ లీగల్ సెల్ అకౌంట్ కేటాయించినట్లు ప్రకటించారు. భవిష్యత్తులో ఎటువంటి న్యాయపరమైన సేవలైనా అందించేందుకు పార్టీ సీనియర్ అడ్వకేట్లు సోమ భరత్ కుమార్, మోహన్ రావులతో కూడిన అడ్వకేట్ల బృందం నిరంతరం అందుబాటులో ఉంటుందని వెల్లడించారంటూ, ఇది కాదు, పార్టీ కార్యకర్తలు నాయకులు వాళ్ళ కష్టాలే వాళ్ళు పడతారు కానీ ఎట్లాగో మీరు గతంలో పట్టించుకోలే, ఇప్పుడు కూడా పట్టించుకోరు. కానీ ఫస్ట్ నీ కూతుర్ని ఎట్లా బయటకు తీసుకురావాలనో, తిహార్ జైలు నుంచి తనని ఎట్లా బెయిల్ తెచ్చుకోవాలనో ప్రయత్నం చేయి. 10 కోట్లు అక్కడ పెట్టుకోవాల్సిన ప్రయత్నం చేయరాదు. పరువు పోతుంది, మనకు సిగ్గుపోతుంది. రాష్ట్రంలో బయట తిరగలేకపోతున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు, బయట గట్టిగా మాట్లాడలేకపోతున్నారు. గతంలో ఇమీడియట్గా ఏదన్నా bjp కానీ కాంగ్రెస్ కానీ ఏదైనా చెప్పంగానే ఆ మాటకి ఇమీడియట్గా రిప్లైలు వచ్చేటివి, కౌంటర్ ఇమీడియట్గా వచ్చేటివి, కౌంటర్ అటాక్స్ బాగా చేసేటోళ్ళు. ఇవాళ కౌంటర్ లేదు, ఏమీ లేదు. ఏమనంటే మీ అక్క అంటారు, మళ్ళీ మీ అక్క పందికొక్క అయిందని పెడితే కథమే కదా, దానికి మళ్ళీ రిప్లై కూడా ఇయ్యరాదు. అందుకోసమే అరెస్ట్ అయ్యి జైలు ఉన్నప్పటి నుంచి ఒక్కరు ఇట్లా తేలుగుట్టిన దొంగలు లెక్కనే. అసలు ప్రజలను అన్నాడు కేసీఆర్ కానీ కాదు, కేటీఆర్ ఏమన్నాడు, ప్రజలను అన్నాడు, తేలుగుట్టిన దొంగలు లెక్కున్నారు మీరు ఓటేసి కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తలేరు అన్నాడు. మనల్ని రోడ్ల మీద కురుకుమంటాడు. అసలు అది కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ నాయకులే తేలుగుట్టిన దొంగలు లెక్క అయిపోయారు. కవిత అరెస్ట్ కాగానే ఛీ మా బతుకులు జడా అని ఆలదాలు తిట్టుకుంటారు. బయట కూడా అనాల్సిన అవసరం లేదు, తూ మీ బతుకులు జడా అని అనాల్సిన అవసరం లేదు. వాళ్ళకి వాళ్ళే తూ మా బతుకులు జడా, ఏంది పాడైంది ఇది, పోయి పోయి మా సార్ బిడ్డని అరెస్ట్ చేసి పడేసింది bjp. bjp మీద మళ్ళీ ఏడ్సుడు, ఈడీ చేసింది సిబిఐ అని ఎవ్వరు అంటలేరు బయట. bjp మా సార్ బిడ్డని అరెస్ట్ చేసిందని ఏడుస్తూ ఉన్నారు. ఏడుపులు అట్లా ఉన్నాయి వీళ్ళ పరిస్థితులు. లీగల్ సెల్ కట నిధులు కేటాయిస్తున్నారు. లీగల్ సెల్ కాదు, ఫస్ట్ నీ బిడ్డను బయటకు తెచ్చుకోవడానికి ఆ సెల్కి ఏదైనా ప్రయత్నం చేస్తే దాన్ని తీసుకొచ్చుకోండి. ఇక వారం రోజులు టైం ఇవ్వండి అంటుండు. ఎవరికి టైము? కేసీఆర్ కట. ఎందుకు టైము? ఏమన్నావు? ఇటీవల సిరిసిల్లలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని కేసీఆర్కు మొన్న ఈసీ నోటీసులు పంపింది. గురువారం లోగా వివరణ ఇవ్వాలని ఆదేశించగా కేసీఆర్ తాజాగా స్పందించారు. తనకు వారం రోజుల టైం ఇవ్వాలని తన లీగల్ టీం నుంచి ఈసీకి లేఖ పంపారు. దానిపై ఈసీ ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందంటూ ఏం స్పందించదు, చక్కగా లోపలేసి నూకేటట్టే కనబడుతుంది. కానీ.